May I request the attention of all the guests here, all the participants, kindly be occupied in your seats, please. Honorable C M ఇంకొక మూడు నిమిషాలు ఇక్కడికి వస్తారు. గౌరవనీయులైన మంత్రివర్యులు, సలహాదారులు, చైర్పర్సన్స్ ముందు వరుసలో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చాలామంది నిలబడి ఉన్నారండి. నిలబడే వాళ్ళు దయచేసి వెనక్కి వెళ్ళండి. వేదికకి ఎడంవైపు కుడివైపు నిలబడి ఉన్నవాళ్ళు మీ మీ విద్యుక్త ధర్మ నిర్వహణలో మీ డ్యూటీలో ఉంటే తప్ప మీరు ఇక్కడ నిలబడి ఉండకూడదని రిక్వెస్ట్ చేస్తున్నారు senior police officers. Please try to help. సమర శంఖమునూది సమ్మక్క సారక్క తెలంగాణ యోధుల బలము చూపి, సమర శంఖమునూది సమ్మక్క సారక్క తెలంగాణ యోధుల బలము చూపి రామప్ప గుడిలోని
పిలవాలి డిప్యూటీ సీఎం గారు, ఆర్ఎంబీ మంత్రి, ఇతర మంత్రులు పైకి రమ్మని.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఆవిష్కరించుకోబోతున్న తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవ సందర్భంగా మనం రాష్ట్ర సచివాలయం ముందు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముందు ఆవిష్కరించుకున్నాం.
లేదండి, సార్ ఎంటర్ అయిపోయాడు అక్కడ, పైకి రమ్మని చెప్పండి.
గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు, గౌరవనీయులైన మంత్రులందరినీ వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. I request honourable deputy C M గారు, ఆనరబుల్ మినిస్టర్స్, ఆనరబుల్ అడ్వైజర్స్ దయచేసి వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సార్.
Honourable deputy C M గారు, ఆనరబుల్ మినిస్టర్స్, ఆనరబుల్ అడ్వైజర్స్ వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఆనరబుల్ మినిస్టర్స్, రోడ్లు భవనాల శాఖ అమాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి విభాగం నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. తెలంగాణ తల్లి రూపుదాల్చటంలో ఈ విగ్రహ రూపకల్పనలో ముఖ్యమంత్రి గారి సూచనలు, ఉప ముఖ్యమంత్రి గారి సూచనలు, మంత్రివర్గం, ప్రజాపాలనా ప్రభుత్వం వారి సూచనల్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ తల్లి రూపురేఖల్ని రూపకల్పన చేసిన వారిలో రోడ్లు భవనాల శాఖ చేసిన ఒక తపస్సు లాంటి ప్రయత్నం మనకు తెలుసు. For the kind information of dignitaries from outside Telugu speaking area, Telangana Thalli is a symbolic goddess for Telangana state, which is just by seeing you can have the inner meaning of that statue. Mother, motherhood, తల్లిదనం మనకు మానవ జాతి రూపకల్పనకి అత్యంత ప్రధానమైంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ప్రకృతిలోని ప్రతి అణువులో కూడా మాతృ స్ఫూర్తిని, మాతృమూర్తిని దర్శించమంటుంది మన భారతీయ సంస్కృతి. అలాగే యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత. Instruction of senior officers here, I request ministers, C M ఛాంబర్లో ఉన్నారు డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్యులంతా. ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు, నేను పెట్టుకుంటాను.
For the kind information of panel speakers, dignitaries from different places, I would like to re-announce the details given by Gautam Garu. Hall one లో Experience Telangana Heritage, Culture and Future Ready Tourism, Honorable Minister Jupally Krishnarao Garu chair చేస్తారు. అలాగే Telangana's Olympic Gold Quest in Hall two, Genome Valley and Beyond, Accelerating Innovation in Life Sciences, Hall three, Towards three trillion Economy, Leveraging Capital and Productivity in Hall four. After the break for ten to fifteen minutes, we will have second session. In Hall one, Investing in Inclusion, Prospects in Affordable Housing Sector. Hall two, Musi Rejuvenation and Blue Green Infrastructure in Hyderabad. Hall three, Connected Telangana, Integrated Transport and Urban Rural Connectivity. And Hall one again after lunch, Bharat Future City as a magnet for three trillion Telangana. Hall two, Building Telangana's Entrepreneurship Ecosystem, Ease of Doing Business. Hall three, Global Capability Centers in Telangana, From Scale to Impact. Hall four, Innovative P P Ps, Harnessing Private Capital Towards Public Goods. And last session is from four P M onwards, The Creative Century, India's Soft Power and the Future of Entertainment. You know, many a illuminous personalities from Telugu film field, Tollywood, and we have heroes from Bollywood also taking part in this. Hall two, Inclusive Prosperity, Expanding Opportunity for Everyone. Hall three, Capital and Growth, Investment Pathways, Financial Hub, Strategy and High Impact Sectors. Hall four is Startups for three million Economy, Telangana twenty forty-seven. దీంతో పాటు సాయంకాలం ఆరు గంటలకి evening six o'clock we have TelanganaRising twenty forty seven vision document will be launched at six P M. Expecting all of you to be there. And seven we have beautiful drone show, and seven thirty onwards we have dinner and cultural show. Thank you.
దీనంలో హాల్ వన్లోనే టూరిజం హాల్ త్రీలో ఉంటుంది సార్.
నా తెలంగాణ కోటి రతనాల వీణ అని దాశరథి ఆ రోజంటే ఆనరబుల్ CM Revanth Reddy గారు ఈరోజు అంటున్నారు నా తెలంగాణ కోటి అవకాశాల ఖజానా అంటూ. ఈ ఆపర్చునిటీస్ని సద్వినియోగం చేసుకోవటానికి all over the world should look towards Telangana. That is the dream by ప్రజాపాలనా ప్రభుత్వం. ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, honourable ministers, honourable advisers, honourable C S గారు, డీజీపీ గారు, ఇంకా అందరూ వేదికపైకి వేయించేసి ఉన్నారు. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి అదే తరహాలో అన్ని కలెక్టరేట్ ఆవరణల్లో అన్ని జిల్లాల్లో ఆ తల్లిని మనం దర్శించుకోవాలన్న సంకల్పం ప్రజాపాలనా ప్రభుత్వానిది. అందుకే ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్గం ఈరోజు ఆవిష్కరి అక్కడ పుష్పాంజలి ఆనరబుల్ సీఎం గారు తెలంగాణ తల్లి రాష్ట్ర వ్యాప్తంగా ఆవిష్కరణ చేయబడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్యులు ఇప్పుడు పుష్పాంజలి ఘటిస్తారు ఇక్కడ. ఇదే సందర్భంలో రాష్ట్రంలోని అన్ని చోట్ల కూడా తల్లికి నమస్కరించుకుంటూ అందరూ తెలంగాణ తల్లిని హృదయ పీఠికలపై ఆవిష్కరించుకున్నాం. ఇక్కడ భాగ్యనగరంలో ముఖ్యమంత్రి గారు ఇలా రిమోట్ స్విచ్ నొక్కిన తరుణంలోనే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఆవిష్కరించుకోబడ్డ తెలంగాణ తల్లికి నమస్కరించుకుంటూ ఇప్పుడు అందరం గొంతెత్తి పాడదాం జయ జయ హే తెలంగాణ. తెలంగాణ స్టేట్ సాంగ్, రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా జయధ్వానాలు ప్రతిరోజు ప్రతిపూట జయధ్వానాలు అందరికీ స్ఫూర్తిని అందించాలని, తెలంగాణ కీర్తిని ప్రపంచవ్యాప్తం చేయాలని ప్రజాపాలన ప్రభుత్వం తలపెట్టిన గ్లోబల్ సమ్మిట్ ఇంత అద్భుతంగా, అర్థవంతంగా, ఆర్థికంగా, హార్దికంగా ముందుకు సాగుతున్న వేదికపైన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి సందేశం, ఆనరబుల్ సీఎంస్ మెసేజ్.
తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల కలెక్టర్ కార్యాలయాలలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని Bharat Future City, Telangana global Telangana rising global summit వేదికగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తల సమక్షంలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషం, ఒక శుభ పరిణామం. ఇక్కడున్న మిత్రులకు, దేశ ప్రజలందరికీ తెలుసు, డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆనాటి భారత ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిందని ఆనాటి హోంశాఖ మహాత్యులు చిదంబరం గారు ప్రకటించిన ఒక మంచి రోజు. ఆ రోజు చిదంబరం గారు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించడంతో ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల యొక్క నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను ప్రతిబింబిస్తూ యూపీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ ప్రాంత ప్రజలకు సంతోషాన్ని, ఆత్మగౌరవాన్ని అందించినాయి. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పడిన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ తొమ్మిదికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించి అరవై సంవత్సరాల ప్రజల యొక్క బలమైన ఆకో తీసుకొచ్చినాం. ఈనాడు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాలలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ద్వారా ప్రజల యొక్క ఆలోచనను, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, మైనారిటీల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రతినిత్యం స్ఫూర్తి పొందాలని తమ దినచర్య ప్రారంభమైనప్పుడు తెలంగాణ తల్లి యొక్క ఆశీర్వాదం స్ఫూర్తిని తీసుకొని సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక బలమైన సంకల్పాన్ని అందించాలి అని ఈనాడు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆకాంక్ష రెండు వేల నాలుగు ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ గడ్డ మీద నుంచి ప్రజలకు ఒక మాట ఇచ్చారు. మీ ఆలోచన, ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా నెరవేరుతుంది అని. ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా అధిగమించి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఆవిష్కరణకు సంపూర్ణంగా సహకరించారు. ఈనాడు స్వరాష్ట్ర కళ నిజమై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిటారుగా నిలబడి సంక్షేమము, అభివృద్ధిని దేశంలోనే నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దుకుంటున్నది. అలాంటి గొప్ప నాయకురాలు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిదే కావడం మా అందరికీ సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించే ఈ పర్వదినం ప్రతి సంవత్సరం తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాలతో పాటు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన ఉత్సవాలను కూడా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం జరుపుకుంటాం. ఎప్పటికీ మా గుండెల్లో, మా రాష్ట్ర పరిపాలన విధానంలో, మా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో శ్రీమతి సోనియా గాంధీ గారి స్ఫూర్తి, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క విజన్ ప్రస్ఫుటంగా అమలు జరుగుతుంది. ఈ సమ్మిట్ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులకు, ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు అందరికీ మరొక్కసారి తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Honorable C M has greeted all the dignitaries from all over the world. On behalf of Honorable C M, Honorable Deputy C M and Honorable Ministers, Honorable Advisors, Government of Telangana is thankful to all the guests here. కోటి తెలుగుల బంగారు కొండ కింద పరచు కొండట్టి సరస్సు లోపల వసించి పొద్దు పొద్దున అందాల పూలు పూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్న దార్శనికతని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఇదే హాల్లో సెషన్ ఆరంభమవుతుంది. జీనోమ్ వ్యాలీకి వచ్చిన session. Hall number one Genome Valley, hall number two sports, hall number three tourism, hall number four three trillion dollar economy. I would like to repeat, concerned panel speakers, dignitaries from different parts are requested to be available at respective halls. Hall number one, Genome Valley. Hall number two, sports. Hall number three, tourism. Hall number four, three trillion dollar economy. These are the subjects. Thanks to one and all.